శ్రీకర్, శ్రేయ, పల్లవి, కమల్ వాళ్ళు పొలంకి వచ్చి పొలంలో పనిచేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి, శ్రేయ వాళ్ళు అయితే ఇదేం పని, ఇలాంటి పనులు నేనెప్పుడు చేయలేదే అని చెప్పేసి అయితే శ్రేయ అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే నేనెప్పుడు చేశానా ఏంటా, నాకు ఇదే మొదటిసారి, అబ్బా ఆవేశంగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ అలా చేరబడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చూసి కమల్ అయితే ఏంటి అలా రిలాక్స్ అవుతున్నారు, రండి రండి త్వర త్వరగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి, శ్రేయ వాళ్ళు అయితే మనకి తప్పుతుందా ఏంటా, పద పద అని చెప్పేసి అయితే బిందెతో నీళ్లు మోసుకొని మరీ వచ్చి మొక్కలకి నీళ్లు వేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్, అవని వాళ్ళు అయితే బైక్ మీద వస్తూ ఉంటారు వాళ్ళ నాన్నని తీసుకొని. అక్కడ కొంతమంది పిల్లలు అయితే ఆడుకోవటం చూసి అక్కడికి అక్షయ్, అవని వాళ్ళు ఆగి అదేంటి మీరందరూ ఇక్కడ ఉన్నారు, మీరు స్కూల్లో కదా ఉండాలి ఈ టైంలో, పైగా మీకు ఎగ్జామ్స్ కూడా అవుతున్నాయని విన్నాను, అలాంటప్పుడు మీరేంటి ఇలా ఇక్కడ కూర్చొని ఆడుకుంటున్నారు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న పిల్లలందరినీ అవని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమ్మాయి అయితే మా స్కూల్ లేదు, మా ఊర్లో అసలు స్కూల్ చెప్పడమే లేదు, పైగా మాకు ఇప్పుడు ఏమీ ఎగ్జామ్స్ ఏమీ అవ్వటం లేదు, అసలు మేము స్కూల్కే వెళ్ళము, రోజు ఇలాగనే ఆడుకుంటామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని, అక్షయ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటి ఆ ఏకలింగం గారు మనం స్కూల్కి వెళ్తూ ఉంటే ఆపి మరి అక్కడ ఎగ్జామ్స్ అవుతున్నాయి, పిల్లలు డిస్టర్బ్ అవుతారు అని చెప్పారు, ఇప్పుడేమో పిల్లలేమో ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఇదేంటి మామయ్య గారు ఆ ఏకలింగం చెప్పిన మాటలకు వీళ్ళన్న మాటలకు అసలు పొంతనే లేదు, ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అవని అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్, రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు కూడా అవును ఏదో ఏదో జరుగుతుంది అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం మనకి తెలియకుండా ఏదో జరుపుతున్నారు, అది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే నువ్వు చెప్తుంది కూడా నిజమే అని చెప్పి ఆ ఏకలింగం కోసం ఆలోచిస్తూ ఉంటాడు.